హాయ్ అండి, welcome to Bindu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడటానికి ట్రై చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు subscribe చేసేసుకోండి. ఈరోజు వ్లాగ్లో నేనైతే chittoorకి వెళ్తూ ఉన్నానండి. chittoor దగ్గర దాసరాపల్లి మా village కి అయితే వెళ్తూ ఉన్నాను. సో మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి దాసరాపల్లివి. సో mango ఫార్మ్స్ ఇదంతా కూడా షేర్ చేస్తున్నాను. ఎవరైనా మన ఛానల్లో ఇంకా కూడా వీడియో చూడకపోతే ఒక్కసారి వెళ్ళి చూసేసేయండి. అండ్ ఈరోజు నేను chittoorకి ఎందుకు వెళ్తున్నాను అంటే, సో mango సీజన్ అయితే అయిపోయింది కదా, ఇంకా మ్యాంగోస్ అన్నీ కట్ చేసేసి ఫ్యాక్టరీస్కి పంపించేయాలి కదా. సో అందుకని చెప్పి మా అత్తయ్య ఒక్కరే చేసుకోలేరని చెప్పి మేమంతా కూడా వెళ్తూ ఉన్నామండి. అండ్ వెళ్ళింది అయితే ట్యూస్డే అన్నమాట. సో పిల్లలకి స్కూల్ అయితే ఉనింది, కానీ స్కూల్ అయితే లీవ్ పెట్టేసుకొని వెళ్ళిపోయాము. మేము యాక్చువల్లీ వన్ డే కదా అయిపోతుందిలే అనుకొని స్టార్ట్ అయ్యాము. సో లాస్ట్ ఇయర్ కూడా వన్ డే మాత్రమే టైం తీసుకునింది. సో ఈసారి కూడా వన్ డేనే కదా అని చెప్పి పిల్లల్ని కూడా తీసుకొని మేమైతే వచ్చేసాము. కానీ మాకైతే 2 డేస్ పట్టింది. ఎందుకు 2 డేస్ పట్టింది అని అయితే మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ వ్లాగ్ మొత్తం అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే అర్థమైపోతుంది. అండ్ మేము వెళ్ళిన రోజు ఎండ అంత ఎక్కువ లేదు, అంత తక్కువ లేదండి. కాకపోతే ఏమంటారు, హ్యూమిడిటీ ఎక్కువ ఉనింది, ఉమ్మగిచ్చేస్తూ ఉనింది. అండ్ ఇది chittoor స్లాంగ్ అనమాట. సో మీరేమంటారో నాకు తెలీదు, మేమైతే హ్యూమిడిటీని ఉమ్మగిచ్చేస్తుంది అని చెప్తాము. సో చాలా వేడిగానే ఉనింది, కాకపోతే ఎండ లేదు, అలా ఉనింది క్లైమేట్. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యింది కూడా 8:30 9 ఆ టైంకి రేణిగుంటకి వెళ్ళిపోయి కార్ తీసేసుకొని స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇప్పుడు మ్యాంగోస్ కట్ చేయాలంటే చాలా పెద్ద హెక్టిక్గా ఉందండి. ఎందుకు అంటే మ్యాంగోస్ ఏమో ఇప్పటికే చాలా వరకు చెట్లల్లోనే కుళ్ళిపోతూ ఉన్నాయి. కానీ ఫ్యాక్టరీస్ దగ్గర టోకన్స్ ఇవన్నీ తీసుకోమని చెప్పారు. సో ఫ్యాక్టరీస్ దగ్గరికి వెళ్ళి మా అత్తయ్య టోకన్స్ తీసుకోవడానికి వెళ్ళున్నారు. ఫ్యాక్టరీ దగ్గరికి 3 o'clockే వెళ్ళిపోయారు మార్నింగ్. చాలా మంది రష్ అయితే ఉన్నారంట. అండ్ వెళ్ళిన వాళ్ళల్లో కూడా కొంతమందికి మాత్రమే టోకన్స్ అయితే దొరికాయి. సో ఇలా ఉందన్నమాట సిచ్యువేషన్. అసలు మేము 1 మంత్గా కట్ చేయాలి అనుకుంటూ ఉన్నాము, కాకపోతే ఇలా టోకన్స్ దొరకట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. డైరెక్ట్ ఫ్యాక్టరీస్ దగ్గరికి వెళ్ళినా కూడా జరిగే సిచ్యువేషన్ అయితే కాదనమాట. అంత రష్ ఉన్నారు. అంటే ట్రాక్టర్స్ పెట్టుకొని ఆల్రెడీ ఫార్మర్స్ అయితే కొంతమంది టోకన్స్ తీసుకున్న వాళ్ళు వెయిట్ చేస్తూనే ఉన్నారు. సో ఇలా అంతా కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్గా ఉన్నింది ఈసారి. సో లాస్ట్ టైం ఏం చేసామంటే కట్ చేసాము. అండ్ మా ఊరు దగ్గరే అయితే మండీలాగా పెట్టుకో ఉన్నారు. సో ట్రాక్టర్లో తీసుకెళ్ళిపోయి అక్కడ అన్లోడ్ చేసేసాము. సో మాకు 3 డేస్ తర్వాత మనీ అయితే పే చేసేసారు. ఇలా ఉన్నిందనమాట లాస్ట్ ఇయర్ సిచ్యువేషన్. అండ్ ఈసారి కంప్లీట్ డిఫరెంట్ అనమాట. సో అలాంటివన్నీ వద్దు అని చెప్పి గవర్నమెంట్ అయితే టోకన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు ఫ్యాక్టరీస్లో. కానీ ఆ టోకన్స్ కూడా దొరకడం చాలా కష్టమైపోయింది. Because చాలా వరకు chittoor జిల్లా మొత్తం అయితే mango క్రాపే కదా, మెయిన్ పంట ఇదే కదా. సో అందరూ అయితే mango ఫార్మ్సే పెట్టుకొని ఉన్నారు ఇప్పుడు. సో అందుకని చెప్పి ఒకేసారిగా ఇంతమంది వెళ్ళి ఫ్యాక్టరీస్ మీద పడిపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తారు, కొంత కొంత టోకన్స్ ఇస్తూ ప్రొడక్షన్లోకి ఈ మ్యాంగోస్ని పంపిస్తూ ఉంటారు. అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకో ట్రాక్టర్, అలా వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం ఉంటుంది కదా. సో ఇలా అయితే చాలా తలనొప్పిగా తయారైందండి ఈసారి. ఫ్యాక్టరీల దగ్గర టోకన్స్ దొరకట్లేదు. ఒకవేళ దొరికినా కూడా ఎప్పటికీ మన వెహికల్ వెళ్ళింది అన్లోడ్ అవుతుందో తెలియదు. అంతలోపే లోపలున్న కాయలన్నీ కుళ్ళిపోయే సిచ్యువేషన్.
ముందర చూసిరా,
సో ఆ కాయలన్నీ వాళ్ళు తీసుకోరండి. కుళ్ళిపోయిందంటే వాళ్ళు అస్సలు తీసుకోరు ఫ్యాక్టరీస్లో. సో వాళ్ళకు కూడా లాసే కదా. సో ఎందుకు తీసుకుంటారు చెప్పండి ఎవరైనా కూడా. సో ఇలా ఉందన్నమాట ఈసారి chittoor జిల్లా రైతుల సిచ్యువేషన్.
రావే ఫాస్ట్గా.
నేను షార్ట్లో కూడా పోస్ట్ చేశాను, మీరు ఎవరైనా చూడకపోతే చూసేసేయండి.
కాలేసి తొక్కుకుంటారా?
అండ్ ట్రాక్టర్స్ అయితే కిలోమీటర్స్ కిలోమీటర్స్ అలానే పెట్టేసుకొని ఉన్నారండి.
వెళ్ళు వెళ్ళు
అసలు ఎప్పటికీ ఫ్యాక్టరీ లోపలికి పోయి అన్లోడ్ అవుతుందో తెలియదు అనమాట.
వెళ్ళు.
సో చాలా దారుణమైన సిచ్యువేషన్ లాగా అనిపిస్తూ ఉంది. Because వీళ్ళు పాపం 1 ఇయర్ దాకా కష్టపడి చెట్లని పెంచి కాయల్ని పురుగు మందులు కొట్టి వాటర్ పట్టి దున్నించి ఇవన్నీ చేశారు కదా.
చూస్తారా అవే ముళ్ళు చూడడా, పక్కకి రా. లారీలో ఆవు కూడా ఉందివే దీంట్లో.
సో వీటికి పెట్టిన పెట్టుబడి కూడా వాళ్ళకి ఇప్పుడు కాయలు అమ్మితే వస్తుందో లేదో తెలియని సిచ్యువేషన్ అనమాట.
హే అది రాదు, కట్టేసి ఉండారు.
సో మ్యాక్సిమం రాదు, అందరికీ నష్టమే ఈసారి.
2-3 ఉందిరా,
రేట్ కూడా చాలా తక్కువే ఉందండి.
ఏడొకటి ఉంది,
లాస్ట్ ఇయర్ మంచి రేటు ఉన్నింది, కాయలు తక్కువ ఉన్నాయి. ఈసారి కాయలు ఎక్కువ అయిపోయింది, రేట్ తక్కువ అయిపోయింది.
ఇదిగో 3 ఉందిరా.
సో ఇలాంటి సిచ్యువేషన్లో అసలు పెట్టింది కూడా వచ్చే సిచ్యువేషన్ అయితే లేదులేండి. సో పెట్టిన మనీ అయితే అస్సలు రాదు.
ఇదిగో కాయ ఉంది.
సో ఏదో ఇంకా చెట్లకే వదిలేయకుండా తీసుకెళ్ళి అమ్ముకోవాలి కాబట్టి తప్పక చేస్తూ ఉన్నారు.
ఈ ఆవుని కట్టారో లేదో తెలియదు మోక్ష రా, అందుకే వచ్చి కట్టే ఉండారు.
అండ్ కొంతమంది అయితే ఎందుకు ఇదంతా అని చెప్పి వదిలేస్తూ ఉన్నారనమాట చెట్లకే.
ఈడ ఒకటి ఉంది,
అంటే ట్రాక్టర్స్కి బాడుగిచ్చి అవి ఎన్ని రోజులు ఉంటాయో తెలీదు.
ఆడ ఉన్నాయి. ఏ ఆవుల్ని కట్టున్నారా లేదావే?
ఆ బాడుగు కట్టుకోవాలి, ప్లస్ కూలి వాళ్ళని పెట్టి కోయిపించాలి, చాలా రిస్క్ అయితే ఉందండి.
అవేం చేయదు రావే నువ్వు, అవి మేస్తున్నాయి.
సో ఇదంతా కూడా పాపం వాళ్ళకి ఈసారి నష్టాలనే తెచ్చిపెట్టింది.
లాస్ట్కి వచ్చి రా.
అండ్ మనమైతే మాట్లాడుతూ మాట్లాడుతూ మా mango ఫామ్కి అయితే వచ్చేసాము.
అది మేసే దాంట్లో బిజీగా ఉంది.
మేము డైరెక్ట్ ఇక్కడికే వచ్చాము, ఇంటికి కూడా వెళ్ళలేదు. మా అత్తయ్య ఆల్రెడీ ఇక్కడ వచ్చి మనుషుల్ని పెట్టి కాయల్ని అయితే కోయిపిస్తూ ఉన్నారు.
ఏమి ఇవన్నీ పెట్టేస్తున్నారా?
సో అందుకని చెప్పి మేము డైరెక్ట్ వచ్చేసాము. మేము వచ్చేటప్పటికి టైం అయితే 10 o'clock అయిపోయింది. ఆల్మోస్ట్ హాఫ్ ఆఫ్ the trees అయితే కట్ చేసేసి ఉన్నారు మ్యాంగోస్ అంతా కూడా.
ఎందుకా?
సో 5 మెంబర్స్ ఏమో వచ్చారనమాట కట్ చేయడానికి.
ఆడ బండ ఉంది చూడు, ఆ బండ మీద కూర్చోవచ్చురా.
సో చాలా నొప్పులు వచ్చేస్తాయండి ఇవి కోసి లోడ్ చేసి ట్రాక్టర్లోకి వెయ్యాలి అంటే బాడీ పెయిన్స్ ఫుల్గా వచ్చేస్తుంది.
ఇవన్నీ పోయినట్టున్నాయిరా కాయలా.
సో వీళ్ళనైతే పెట్టేసుకొని ఒక 5 మెంబర్స్ని వాళ్ళకి టిఫిన్ అండ్ మధ్యాహ్నం భోజనం అయితే మేమే ఇచ్చేసాము. సో ఆల్రెడీ టిఫిన్ అయితే అయిపోయింది వాళ్ళదంతా. ఇంకా కట్ చేద్దామని చెప్పి అందరూ అయితే half of the trees cut చేసేసారు మేము వెళ్ళే లోపే. మేము యాక్చువల్గా ఏం ప్లాన్ చేసుకున్నామంటే మ్యాంగోస్ కట్ చేసే ముందు రోజే నైట్ వెళ్ళిపోయి మార్నింగ్ మార్నింగ్ అయితే కట్ చేసేస్తారు కదా, సో ఆ టైంకి అక్కడ ఉండొచ్చు, ముందు రోజే వెళ్ళిపోతే అనుకున్నాము.
కూర్చో, నిన్ను కూడా వెయిట్ వేసేస్తారు దాంట్లో పెట్టి.
కాకపోతే ఇక్కడ సడన్గా కట్ చేసేలోపు మేము కూడా లేట్ అయిపోయింది వెళ్ళేదానికి.
అక్కడికి వెళ్తానే పుల్లగా వాసన వస్తుంది.
సో ఆలోపే మా అత్తయ్య అయితే ఇలా అక్కడ ఉండి వాళ్ళతో కట్ చేపించేసి.
ఇవన్నీ ఎత్తలేదే, కుళ్ళిపోయిందా ఏం బేబీ?
అండ్ ఇక్కడ చూసారా, ఆటోలో అయితే మ్యాంగోస్ అన్నీ కూడా లోడ్ చేసేసి ఉన్నారు. సో మేము వెళ్ళేటప్పటికే ఇలా మంచిగా అయితే లోడ్ చేసేసారనమాట. అండ్ ఇప్పుడు మనము ఇక్కడ ఆటోలో లోడ్ చేస్తున్నాము.
ఇవే దోటిలు
లాస్ట్ ఇయర్ అయితే ట్రాక్టర్లో లోడ్ చేసాము. అండ్ ఈసారి కూడా ట్రాక్టరే తెచ్చుంటే ఒక్కసారికే అయిపోయి ఉండేదండి.
కోసేదా.
కాకపోతే ట్రాక్టర్స్ దొరకట్లేదండి. chittoorలో అసలు ట్రాక్టర్లే దొరకట్లేదు. మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే ఫ్యాక్టరీల దగ్గరికి వెళ్ళిపోతూ ఉంది, ఇంకా అక్కడే స్టాప్ అయిపోతూ ఉంది కదా. సో అందుకని చెప్పి ట్రాక్టర్స్ అయితే దొరకట్లేదు. ఇంకా ట్రాక్టర్స్ కోసం చూస్తూ చూస్తూ ఉంటే సగం కాయలు చెట్లోనే కుళ్ళిపోతోంది. సో ఇదంతా కాదని చెప్పి మా అత్తయ్య ఇంకా ఎలా అయినా సరే వేసేయాలి అని చెప్పి ఆటోనైతే పిలిపించేశారు. సో ఆటో అయితే 2 టైమ్స్ అయితే వెళ్ళామండి. 2 టైమ్స్ వెళ్ళారు. సో ఒక్కసారికి సరిపోదు కదా. సో 2 టైమ్స్ లోడ్ అయితే తీసుకొని వెళ్ళిపోయారు.
ఓ, ఇదా సౌండ్ వచ్చేది. నేను ఏందో డుడుక్ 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 అని సౌండ్ వస్తుంది అనుకున్నా.
అండ్ వాళ్ళైతే అలా డోటీతో కట్ చేసేసి అలా వేసేస్తారనమాట కింద మ్యాంగోస్. తర్వాత వాళ్ళే ఒక దాంట్లో పెట్టుకొని మంచిగా ఏరేసుకొని దాన్ని ఎత్తి ఆటోలోకి అయితే లోడ్ చేసేస్తారు.
కలర్ కాయలు ఆ సైడే ఎక్కువ ఉన్నాయి, ఇటు సైడ్ లేవు.
సో అలాగా వాళ్ళైతే వేయడానికి చాలా కష్టమే అండి, ఎండ కదా ఒక పక్క.
అంటే వాటర్ని బట్టి ఏమో అది కూడా,
సో వాళ్ళైతే వేస్తూ ఉన్నారు. అందుకని చెప్పి 5 మెంబర్స్ని అయితే పెట్టారు ఈసారి.
చెట్లను బట్టా.
Because త్వర త్వరగా అయిపోతే త్వరగా వెళ్ళి ఆటో కూడా అన్లోడ్ చేసేసి వచ్చేయచ్చు అని చెప్పి. యాక్చువల్గా మాకు టోకెన్ అయితే దొరకలేదండి. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో అందరూ మీటింగ్ పెట్టి ఏమని చెప్పారంటే, ఎంఆర్ఓ ఇటు సైడు ఒక్కరిని పెట్టారనమాట. వాళ్ళు లారీలోకి లోడ్ చేసుకుంటారు.
వీడియో తీసా.
అంటే ఊరికి పెట్టేశారు ఇక్కడ. వాళ్ళు ఏం చేస్తారు, లారీల్లోకి లోడ్ చేసేసుకుంటారు. సో లారీ వచ్చినప్పుడు ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ అండ్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ తెచ్చి అక్కడ వేస్తే ఆ లారీ నిండిన తర్వాత లోడ్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. అండ్ మనీ కూడా ఎప్పుడో ఇస్తారు, వెంటనే అయితే ఇవ్వర్లేండి.
కాకులు.
సో కొంచెం అమౌంట్ అయితే వాళ్ళు, కొంచెం అమౌంట్ అయితే గవర్నమెంట్ ఇస్తుంది కదా ఈసారి. అండ్ వాళ్ళు మ్యాంగోస్ అయితే కట్ చేస్తూ ఉన్నారు. ఎండ అయితే ఫుల్గా ఉందని చెప్పి మా అత్తయ్య మీరు ఇంటికి వెళ్ళిపోండి, పిల్లలు ఉన్నారు కదా, ఎందుకు నేను ఉంటాను కదా ఇక్కడ, అందరూ ఎందుకులే అని చెప్పి మమ్మల్ని ఇంటికి వెళ్ళిపోమన్నారు. అండ్ అలాగే మా ఆయనకైతే ఒక పని చెప్పారు. అక్కడ లోడ్ చేస్తుంది లారీస్ అని చెప్పాను కదా, అక్కడ ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, ఎన్ని ట్రాక్టర్స్ ఉన్నాయి అవి చూసుకొని రండి, అంటే త్వర త్వరగా అయిపోతుందా, మంది ఇక్కడ కంప్లీట్ అయిపోయింది కదా కట్ చేయడము, ఇంకా వెయిట్ అయిపించేసి అక్కడికి పంపించేస్తే ఎంతసేపు పడుతుందో అనేసి ఒక్కసారి చూసేసి. అండ్ అక్కడ ఆల్రెడీ మా అత్తయ్య చెప్పున్నారంట అక్కడ వేస్తూ ఉన్న వాళ్ళకి, అందుకనేసి చెప్పడానికి వెళ్ళాం మేము కూడా. మాది అయిపోయింది ఇంకా వస్తాము అని చెప్పడానికి. అండ్ ఇక్కడ కూడా టోకన్స్ అయితే తీసుకోవాలండి, ఇక్కడ కూడా లైన్ ఉంటుంది. సో అందుకని చెప్పి చూసేద్దామని చెప్పి వెళ్ళాము.
అండ్ ఇటు సైడ్ అంతా చాలా మంచిగా ఉంటుందండి గ్రీనరీ. చూసారా ఎంత బాగుందో, ఫుల్ టెంకాయ చెట్లు అండ్ ఆవులు దూడలు భలే ఉంటుందండి village అంటే కదా. సో ఇదంతా చూసుకుంటూ మేమైతే వెళ్తూ ఉన్నాము. అండ్ దగ్గరే అండి, మా ఊరు దగ్గర నుంచి జస్ట్ ఒక 1.5 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడైతే ఒక ప్లేస్లో మంచిగా లారీ అయితే వచ్చి ఆగింది. అందరూ అయితే అక్కడికి తీసుకెళ్ళి అన్లోడ్ చేస్తూ ఉన్నారు. సో చూసారా ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా లారీస్, ట్రాక్టర్స్ అన్నీ కూడా ఉంది. లారీ అయితే అటు సైడ్ కిందకైతే ఉంటుందండి. సో వెళ్ళినవన్నీ అన్లోడ్ చేయాలి కదా. సో చూసారా ఆటోస్ అయితే 2 ఉన్నాయి అండ్ ట్రాక్టర్స్ అన్నీ అయితే పెట్టేసుకొని ఉన్నారండి. సో చాలా టైం అయితే పడుతుంది ఇంకా కూడా. అండ్ ఒక్క లారీ అయితే ఉంటుంది, ఆ లారీకి ఎంత కొంచెం అయితే పడుతుంది. తర్వాత మిగతావన్నీ కూడా నెక్స్ట్ లారీ వచ్చేదాకా వెయిట్ చేయాలి. సో లారీ ఎప్పుడు వస్తుందో తెలీదు, అంతదాకా వెయిట్ చేయాల్సిందే అనమాట. సో చూసారా అటు సైడ్ అయితే లారీ ఉంది, ఆల్రెడీ ఇందులో నుంచి ఆటోలో నుంచి అందులోకి లోడ్ చేస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ అయితే ఎన్ని ఉన్నాయంటే 2-3 ట్రాక్టర్స్ ఉన్నాయి అండ్ ఆటోస్ అయితే 3 ఉన్నాయి. ఇవన్నీ కూడా అన్లోడ్ చేసిన తర్వాత మన టర్న్. సో అది చెప్పేశాము మా అత్తయ్యకి. అండ్ మా ఆయన అయితే ఈలోపు ఆటోలో కోసేశారు కదా, అవన్నీ వెయిట్ వేసుకోవాలి కదా, ఆటోని సపరేట్గా వెయిట్ వేయాలి. అండ్ అలాగే మ్యాంగోస్ కోసిన అందులో వేసినవి కూడా వెయిట్ వేయాలన్నమాట. సో ఫస్ట్ అయితే ఆటోది వెయిట్ వేయలేదనేసి మొత్తం మ్యాంగోస్తో ఉండే ఆటోనే వెయిట్ వేసేసుకున్నారు. తర్వాత అన్లోడ్ చేశాక ఆటోని కూడా వెయిట్ వేయాలి. సో ఈలోపు మమ్మల్ని అయితే ఇంటి దగ్గర వదిలేశారు. అండ్ ఇంటి దగ్గర ఇలా ఉందన్నమాట. మంచిగా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా అప్పుడప్పుడు, ఇలా అయితే మంచిగా గ్రీనరీగా ఫుల్ గాలండి. పైన టెంకాయ చెట్లు కదా, కొబ్బరి చెట్లు కదా, మంచిగా గాలన్నమాట. అస్సలు ఫ్యానే వేసుకోనక్కర్లేదండి ఇక్కడ. అండ్ సో మేమైతే ఇక్కడికి వచ్చినప్పుడల్లా బయటే కూర్చొని మంచిగా చిల్ అవుతూ ఉంటాం అన్నమాట. అండ్ ఇక్కడ పొయ్యి అయితే కనిపించింది కదా, అక్కడ వాటర్ అయితే హీట్ చేసుకొని స్నానానికి వాటికి వాడుతూ ఉంటాము. అండ్ అస్సలు ఇంట్లోనే ఉండమండి, ఇక్కడే తిరుగుతూ ఆడుకుంటూ పిల్లలతో అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అండ్ మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అయితే చూపించలేదు కదా, సో మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అంటే మా ఇల్లు కూడా లేండి. సో చూపిద్దాము అని చెప్పి చూపిస్తున్నాను. అండ్ జస్ట్ కింద గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే, అండ్ పైన అయితే మామూలు టెర్రస్ అయితే ఉంటుంది మిద్దె. అండ్ ఇక్కడైతే ఫ్రంట్లో ఇలా చిన్నగా వదిలేశారు స్పేస్, ఇటు సైడ్ వాష్రూమ్ అయితే ఉంటుంది ఒకటి. అండ్ ఇక్కడ కూడా హాల్ అనమాట, ఎంట్రన్స్ హాల్, దేవుడి రూమ్ ఎదురుగానే షెల్ఫ్లో పెట్టేసుకున్నారు. అండ్ village లో కదా, సో నార్మల్గా అయితే కట్టేసుకున్నారు.
అండ్ ఒక బెడ్రూమ్ అయితే ఉంది. అండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. అండ్ హాల్ అండ్ అలాగే కిచెన్. ఇలా సింపుల్గా అండి. స్పేస్ అయితే ఉంది కానీ ఎందుకు ఊరికే village లో ఎప్పుడో ఒకసారి వెళ్తాము, ఏదైనా ఫంక్షన్స్ చేయాలంటే అలాంటి టైంలో. అండ్ అలాగే మా అత్తయ్య ఎలాగో ఇక్కడ ఉంటున్నారు కదా అని చెప్పి ఇలా సింపుల్గా అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. మా మామయ్య అండి, మా మామయ్య ఫోటో ఇది. సో ఎప్పుడూ చూపించలేదు కదా, అందుకని చెప్పి చూపిస్తూ ఉన్నాను. సో ఇలా సింపుల్గా అయితే మంచిగా కట్టేసుకున్నాము. కొంచెం ముందర స్పేస్ ఉంది, వెనక సైడ్ అయితే ఒక షాప్కి అయితే రెంట్కి ఇచ్చేసామండి. సో వాళ్ళైతే బోండాలు అవి పెడుతూ ఉంటారు ఈవినింగ్ టైంలో. సో రోడ్డుకు ఉంది కదా అని ఒకటి షాప్ అయితే కన్స్ట్రక్షన్ చేసేసి ఇచ్చేశారు. సో మేము ఊరికి వెళ్ళినప్పుడు అలా ఉండడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇలా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అండ్ కిచెన్ కూడా మంచిగానే వచ్చిందండి, బాగానే షెల్ఫ్స్ అంతా కూడా వచ్చింది. ఈలోపు మా అత్తయ్య మార్నింగ్ పాలు తీసున్నారంట, అది వేడి చేయమని చెప్తే నేను వేడి చేస్తూ ఉన్నాను. అండ్ అస్సలు ఎంత గాలి వస్తుందంటే ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, ఆ ఫ్యాన్ అయితే ఆ గాలికే తిరుగుతూ ఉంటుంది ఆన్ చేయకపోయినా కూడా. సో ఇలా అయితే ఉందన్నమాట కిచెన్ అంతా కూడా. అండ్ మా అత్తయ్య ఈ మ్యాంగోస్ దాంట్లో పడి హడావిడిలో ఉండి ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోయి ఉన్నారు. సో నీట్గా అయితే సర్దలేదు. అండ్ నేను కూడా వీడియో తీస్తానని ఏం అనుకోలే కదా, జస్ట్ అలా మీకు చూపిద్దామని చెప్పి షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇదైతే బెడ్రూమ్ అండి, మంచిగా ఒక కాట్ అయితే ఉంది. అండ్ సరిపోతుందండి మాకు, మా అత్తయ్యకి అండ్ మా ఆడబిడ్డ వాళ్ళు వచ్చినప్పుడు సరిపోతుంది అందరికీ కూడా. సో ఇలా సింపుల్గా అయితే చేసేసారు, ఇల్లు కట్టేశారు. అండ్ అటక కూడా కట్టేసిందండి మా అత్త, ఏమైనా స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి బెడ్రూమ్లోనే అటక కూడా ఒకటి పెట్టేశారు. అండ్ ఇప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు ఇవన్నీ పెట్టట్లేదు కదా అటకలు అంతా కూడా. సో నేను చూసారా ఎలా అయిపోయానో, కాసేపు ఎండలో వెళ్ళి వచ్చేసరికి ఇలా మారిపోయామన్నమాట మేము. అండ్ నేను ఇందాక చెప్పాను కదా లోడ్ చేస్తున్న వెహికల్స్ అని, అవే అండి. అండ్ ఈలోపు మేమైతే వాళ్ళకి అన్నం భోజనం అంతా తీసుకొని వచ్చి ఇచ్చేసి మేము కూడా భోజనం చేయాలని మేనకా హోటల్కి అయితే వెళ్ళాము. అక్కడ మేనకా హోటల్లో భోజనం అయిపోయిన తర్వాత ఇవి ఉన్నాయి, 90s snacks అని చెప్పి ఇవి ఉన్నాయి అక్కడ. సో పిల్లలు ఇవి తీసుకుంటాము అని చెప్తే ఓకే అని చెప్పి తీసిచ్చాము. అండ్ చిన్నప్పుడు మనము వేళ్ళకి వేసుకొని చేస్తాం కదా, అది కూడా ఉన్నిందండి. నాకు కూడా భలే అనిపించింది, చిన్నప్పుడు అన్నీ ఆడుకున్నాం కదా, ఇవన్నీ మనం తిన్నాం కదా అనేసి అనుకున్నా. అండ్ మేనకా హోటల్లో ఫుడ్ చాలా బాగుందండి, చాలా రీజనబుల్ ప్రైజెస్. మా ఆయన ముందు రోజు ఎప్పుడో వెళ్ళారంట అక్కడికి, ఆఫీస్ పని మీద వెళ్ళి అక్కడ భోజనం చేశారు. సో మాకు కూడా టేస్ట్ చేపిస్తానని చెప్పి తీసుకెళ్లారు. అండ్ ఈ లోపే క్యాటరింగ్ అంతా ఇచ్చున్నాం కదా, వాళ్ళకు కూడా ఫుడ్ ఇచ్చేయాలి కదా, అంతా ఇచ్చేసి వాళ్ళంతా తిన్నాక మేమైతే వెళ్ళి తినేసి ఇలా ఇవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. అండ్ మా అత్తయ్య అక్కడే ఉన్నారు.
అండ్ ఇంకా అక్కడైతే కట్ చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ అయితే తెచ్చుకున్నారు కదా పిల్లలు, మీకు చూపించమని చెప్పారు వాళ్ళే. సో అందుకని చెప్పి నేను ఇలాగ వీడియో అయితే తీసేశాను. మీరు మీ చిన్నప్పుడు ఇది ఆడుకున్నారా అండి? అంటే ఆడుకొని ఆడుకొని లాస్ట్లో తింటాం కదా, చాలా బాగుంటుంది కదా. మీరు ఎవరైనా కూడా ఇది తెలిసినట్లయితే నాతో కమెంట్స్లో అయితే షేర్ చేసేసుకోండి. ఏమైనా చిన్నప్పుడు మెమరీస్ అంటే మెమరీసే కదా. అసలు ఒక్క చిన్న చాక్లెట్ లాంటిదే ఇది, కాకపోతే ఎన్ని మెమరీస్ గుర్తొస్తాయి కదా దీని వెనకాల. సో అవన్నీ అయితే నేను మంచిగా గుర్తు చేసుకుంటూ, ఎవరూ లేరు కదా, మంచిగా నేను పిల్లలు ఉన్నాం అంతే. ఇంకా తినేసాము, ఇంకేం పని లేదు కదా, మంచిగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అండ్ ఈలోపు ఈవినింగ్ అయితే అయిపోయిందండి. వీళ్ళు స్నానాలు అవి చేసేసుకున్నారు. చేసేసుకొని ఇలాగా స్నేహ చూసారా ఆడుతూ ఉంది మంచిగా. స్నేహకి తొక్కుడు బిళ్ళ ఆట ఎంత ఇష్టం అంటే మార్నింగ్ టు నైట్ దాకా ఆడుతూనే ఉంటుందండి. కాలు నొప్పులు అని కూడా చెప్పదు, ఆడుతూనే ఉంటుంది, ఆడుతూనే ఉంటుంది. అండ్ ఒక పక్క అక్కడ చూసారా వాటర్ అయితే పెట్టుకొని ఉన్నాము మేము స్నానం చేయడానికి అని చెప్పి. అండ్ మా అత్తయ్య కూడా అలసిపోయి వచ్చారు కదా, అందుకని చెప్పి పొయ్యి అయితే ముట్టిచ్చేసి ఆన్ చేసేసి అనకుండా ముట్టిచ్చేసి అంటున్నాను, because village కదా, సో అందుకని చెప్పి అలా చెప్తూ ఉన్నాను. సో పెట్టేసుకొని ఇంకా అందరూ స్నానాలు అయితే చేసేసాం మంచిగా. నైట్ డిన్నర్ అయితే చపాతీ అండ్ టమోటా కర్రీ అయితే చేసేసుకొని తినేసామండి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ చూసారా మళ్ళీ కూడా స్టార్ట్ చేసేసిందండి. అస్సలు స్నానం కూడా చేయలేదండి, నిద్ర లేసింది వచ్చేసింది, వెంటనే ఆడుకుంటూనే ఉంది. పాలు కూడా తాగలేదు అప్పటికి, ఆడుతూనే ఉంటుందండి ఈ స్నేహ. భలే ఇష్టం తనకి ఈ గేమ్. అసలు మనకి కూడా బ్యాలెన్స్ అంతగా రాదు కదా, అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ బ్యాలెన్స్ అంతగా రాదు కదా. ఈ పిల్ల ఆడుతుందండి, ఎంత బాగా ఆడుతుందంటే అసలు మోక్ష కూడా ఆడలేదు, సుజయ్ గారు కూడా ఆడలేరంట. సో ఇదైతే అవుట్ కూడా అవ్వకుండా మంచిగా వేస్తూ ప్రతి బాక్స్లోకి భలే గెంతుతూ ఆడుతూ ఉంటుందంట. వీళ్ళు చెప్తూ ఉంటారు, ఆంటీ భలే ఆడుతుంది ఆంటీ స్నేహ, అస్సలు అవుటే అవ్వదా ఆంటీ అని చెప్తూ ఉంటారు. కాకపోతే అవుట్ అయిపోయింది అనుకోండి, అవుట్ అని మీరు చెప్పారో మీరు అవుట్, అలాంటిది స్నేహ అనమాట. మొండి ఘటం, భలే మొండిదండి, చిన్న మొండిది కాదు. మోక్ష అయినా చెప్తే వింటుంది కానీ స్నేహ విననే వినదండి. మనం వినాల్సిందే స్నేహ మాట. చిన్నపిల్ల చిన్నపిల్ల అని చెప్పి మంచిగా ముదిగారం అనమాట. అండ్ దాంతోపాటు దీన్ని కొట్టాలంటే కూడా భయం, దాన్ని సాల్తీ చూసి కొట్టాలంటే భయం, అందుకని చెప్పి బాగా తీరిపోయిందనమాట స్నేహ. ఈ వీడియో కానీ స్నేహ చూసిందో నా పని అంతే అండి. ఇంకా ఈమైతే ఆడేసింది, ఆ తర్వాత మోక్షాన్ని కూడా ఆడు ఆడు అని చెప్తా ఉంది.
ఇక్కడైతే వీడియో కూడా తీ తీ అమ్మా నువ్వు వీడియో తీ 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 అని ఎన్నిసార్లు చంపేసిందో నన్నైతే. అండ్ నెక్స్ట్ మోక్ష కూడా వచ్చేసింది. మోక్ష కూడా ఆడుతూ ఉంది. ఇంకా వీళ్ళకి ఇక్కడికి వచ్చారంటే మంచిగా ఫ్రీగా ఉంటుంది కదా ఇక్కడంతా కూడా ముందు. సో మంచిగా ఆడుకుంటూ ఉంటారు. అండ్ ఎవ్వరు కూడా కనిపించరు, ఎవరు రారు కదా ఇటు సైడ్ అంతా కూడా. సో ఆడుతూ ఉంటారనమాట. అండ్ మంచిగా ఇలా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అస్సలు స్కూల్ మిస్ అయిపోయారు. 2 డేస్ స్కూల్ మిస్ అయిపోయిందండి మోక్షకి, స్నేహకి. స్నేహకి ఏం పెద్దగా ఇప్పుడే ఏం జరగట్లేదు, కానీ మోక్షకైతే సిలబస్ అయితే స్టార్ట్ అయిపోయి జరుగుతూ ఉంది. సో కొంచెం అదొక ఫీలింగ్ అనమాట. స్కూల్ మాన్పించేసామే, 2 డేస్ అయిపోయింది, 1 డేలో వచ్చేస్తాం అనుకుంటే 2 డేస్ అయిపోయింది. ఎందుకు 2 డేస్ అయిందో చెప్తాను అన్నాను కదా. అండ్ ఈలోపు నేనైతే ఉప్మా చేసేసి మేమైతే తినేసామండి. మా అత్తయ్య కూడా ఉప్మా అయితే తినేసి మళ్ళీ మామిడి చెట్ల దగ్గరికి వెళ్ళిపోయారండి. యాక్చువల్గా ఆ రోజే అవ్వలేదండి, ఆటో అయితే తీసుకెళ్ళామా, చాలా ఉన్నాయి కదా అప్పటికే. ఇంకా నెక్స్ట్ డేకి నైట్ అంతా కూడా ఆటో అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. సో పాపం చూసి చూసి మా ఆయన 7 o'clock వచ్చారు ఇంటికి. ఇంకా సరే అని ఇంకా నైట్ అంతా అక్కడే పట్ట కప్పేసి వచ్చేసారు. సో మార్నింగ్ మార్నింగ్ అయితే లేసేసి వెళ్ళిపోయారు. అండ్ మా అత్తయ్య కూడా ఉప్మా తినేసి mango ఫామ్కి అయితే వెళ్ళిపోయి అక్కడ ఆల్రెడీ కట్ చేసేసి కింద వేసేసి ఉన్నారు కదా మ్యాంగోస్ అంతా కూడా. సో ఆ మ్యాంగోస్ అంతా కూడా మళ్ళీ ఆటో అన్లోడ్ అయిపోయిన తర్వాత వచ్చాక లోడ్ చేద్దామని వెళ్ళిపోయి ఉన్నారు. అండ్ ఈ లోపు అయితే వీళ్ళు ఆకలి ఆకలి అంటే కేసరి చేసి ఇచ్చాను. అండ్ తర్వాత ఇదైతే కనకాంబరం చెట్లో నుంచి వస్తుంది కదా, ఎండిపోయింది. అండ్ దీన్ని వాటర్లో వేస్తే టప్ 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 అని సౌండ్ వస్తుంది కదా, అది వీళ్ళకి నేను ఎప్పుడో చెప్పున్నాను, అది గుర్తొస్తే వేయమని చెప్పారు. కానీ ఇదైతే సౌండే రాలేదండి, ఎందుకో మరి అది ఎలా చేస్తారో తెలీదు. సో సౌండ్ అయితే రాలేదన్నమాట. అండ్ పాపం మా ఆయన అయితే పొద్దున టిఫిన్ కూడా తినకుండా వెళ్ళిపోయాడు. కాకపోతే వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కే మనదైతే అన్లోడ్ అయిపోయింది. ఎందుకంటే నైట్ నుంచి అక్కడే ఉంది కదా. సో ఫస్ట్ వెహికల్ అయితే మనదే. సో లారీ అయితే వచ్చేసింది మార్నింగ్ మార్నింగ్ 7 o'clock 8 o'clock అలా వచ్చేసింది లారీ అయితే. సో మనదే ఫస్ట్ కాబట్టి త్వర త్వరగా అన్లోడ్ అయితే చేసేసారు. అండ్ అన్లోడ్ చేయడానికి కూడా మనదైతే తీసుకెళ్ళింది ఆటో కదా, ట్రాక్టర్ అయితే అలా స్లైడ్ చేస్తే వెళ్ళి లారీలోకి పడిపోతుంది. కాకపోతే మనం ఆటో తీసుకెళ్ళాం కదా, సో ఆటోలో కూడా మనుషుల్ని పెట్టి మనమే ఎక్స్ట్రా అమౌంట్ వాళ్ళకి పే చేసుకొని అందులోకి మళ్ళీ అన్లోడ్ చేయాల్సి వచ్చింది. సో చాలా పెద్ద తలనొప్పి అయిపోయిందండి ఈసారి. సో వీలైతే మధ్యలో దాసరాపల్లి నుంచి యాదమూరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిన్నారు. అండ్ అలాగే మళ్ళీ ఆటో అయితే వెయిట్ వేయించేసి, ఖాళీ ఆటో వెయిట్ వేయించేసి ఆ బిల్స్ అన్నీ కూడా అక్కడ ఇచ్చేసి మా అత్తయ్యకి, సో మ్యాంగోస్ అన్నీ కూడా కట్ చేసేసినవి వేసేసి తర్వాత మేమైతే మళ్ళీ తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఈవినింగ్ 5:30 6 ఏమో అవుతూ ఉందండి. సో ఆ టైంకి స్టార్ట్ అయిపోయాము. వెళ్ళిన దానికి 2 డేస్ లీవ్ పెట్టినా కూడా మంచిగా అయితే మ్యాంగోస్ అంతా కూడా అన్లోడ్ చేసేసి వచ్చేసాము. అండ్ మా అత్తయ్య ఒక్కరే చూసుకోలేరు కదా, అండ్ అక్కడ ఎవ్వరు లేడీస్ కూడా ఉండరు కదండి, అందరూ జెంట్సే ఉంటారు. అండ్ మా ఆయన వెళ్ళకపోయి ఉంటే చాలా కష్టం అయ్యేది. మా ఆయన వెళ్ళి పాపం నైట్ అండ్ మార్నింగ్ మార్నింగ్ చాలాసేపు అక్కడే ఉండేసి వెయిట్ చేసి వేసేసి అయితే ఒక వర్క్ కంప్లీట్ అయిపోయి వచ్చేసాము. అండ్ మా అత్తయ్యకి కూడా పాపం ప్రశాంతం అనిపించింది, వచ్చి నిద్రపోయేసింది. ఎంతసేపు పడుకునిందంటే ఒక 1 మంత్ నుంచి 2 మంత్స్ దాకా అస్సలు నిద్రే వచ్చేది కాదంట. ఏమవుతుందో ఆ మ్యాంగోస్ ఎట్లా చేయాలో ఏమో అని ఇదే తలనొప్పి, ఎటు వెళ్ళినా అదే ఆలోచన. మా ఆయనకు ఫోన్ చేస్తే కూడా ఇదే చెప్పేది పాపం. సో అదైతే అయిపోయింది. తర్వాత కొంచెం ప్రశాంతం అనిపించి రెస్ట్ తీసేసుకొని మళ్ళీ లేచిన తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ మనమైతే ఇక్కడ మళ్ళీ తిరుపతికి స్టార్ట్ అయ్యాం కదా, ఫుల్ వర్షం అండి. చూసారా మేఘాలు ఎంత బాగుందో, రోడ్డు ఒక సైడు మేఘాలు అండ్ అక్కడక్కడ అయితే వర్షం స్టార్ట్ అయి పడుతూ ఉంది. అండ్ పూతలపట్టు అండ్ చంద్రగిరి ఇటు సైడ్ అంతా కూడా ఫుల్ వర్షం పడిందండి, మామూలుగా పడలేదు, చాలా పెద్ద వర్షం. అండ్ ఈసారి మనది 2 ఆటోస్కి వచ్చిందనమాట లోడ్ అయితే, అంటే 6 టన్స్ 7 టన్స్ మ్యాంగోస్ అయితే వచ్చింది. అండ్ దీనికే మనకి ఇంత కష్టమైంది కదా, కొంతమందికి చాలా ఉంటుంది కదా ఇంకా కూడా. సో వాళ్ళు ఏం చేస్తారో ఎలా చేస్తారో అసలు చాలామంది ఓపిక లేక అలానే వదిలేసి కూడా వచ్చేస్తూ ఉన్నారండి లారీల్ని అక్కడే రోడ్లల్లో మ్యాంగోస్ అంతా వేసేసి, కొంతమంది చెట్లకే వదిలేసి ఇలా అంతా జరుగుతూ ఉంది. ఇవన్నీ తలుచుకుంటే పాపం అనిపిస్తుందండి, చాలా బాధేస్తుంది. వాళ్ళు సంవత్సరం అంతా కష్టపడతారు, ఆ కష్టానికి ఏదో కొంచెమైనా వాళ్ళకి తగిన ప్రాఫిట్ వచ్చుంటే బాగుండేది. అట్లీస్ట్ లాస్ రాకపోయినా వాళ్ళు పెట్టిన దానికైనా అమౌంట్ వచ్చుంటే బాగుండేది. కాకపోతే కొందరి దగ్గర అంటే కొంతమంది రైతులకి అది కూడా లేదు, అది కూడా రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఉండే వాళ్ళైతే ఓకే, కానీ ఏమీ లేకుండా దాని మీదే ఆశలు పెట్టుకున్న రైతుల పరిస్థితి ఎలా ఉంటుంది కదా. సో ఇవన్నీ తలుచుకుంటే చాలా బాధేస్తుంది. సో మేమైతే వచ్చేసామండి, తిరుపతికి అయితే వచ్చేసాము. అండ్ ఆల్మోస్ట్ తిరుపతికి దగ్గరలోనే ఉన్నాము. అండ్ ఫుల్ మబ్బులు, అందుకని చెప్పి మా నాన్న రేణిగుంటలో ఉన్నారు కదా, ఫోన్ చేసి అడిగితే వర్షం ఏమీ లేదని చెప్పారు. కాకపోతే మేము వెళ్తూ ఉంటే మాతోనే వర్షం వస్తూ ఉందండి. మేము స్టార్ట్ అయినప్పుడు లేదు, స్టార్ట్ అయిన తర్వాత వెళ్తూ ఉంటే వర్షం మాతోనే వెనకే వస్తున్నట్లుగా అనిపించింది. సో మంచిగా అయితే వచ్చేసాము, అలా మాట్లాడుకుంటూ వచ్చేసామన్నమాట. అండ్ మా ఆయనకైతే పాపం ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేసింది, ఎందుకంటే వాళ్ళతోనే అవ్వదు కదా, ఈయన కూడా పాపం అన్లోడ్ చేశాడు. అప్పటికి 4-5 మంది తీసుకెళ్ళామండి కూలీ వాళ్ళని కూడా, అంటే అన్లోడ్ చేయడానికి, ఆటోలో నుంచి లారీలోకి అన్లోడ్ చేయడానికి. కాకపోతే వాళ్ళే చేస్తారని మనం ఉండలేం కదా, సో ఈయన కూడా ఒక చెయ్యేసి పని చేసేద్దాం, స్పీడ్గా అయిపోతుంది కదా అని చెప్పి వెళ్ళి మొత్తం బాగా వేసేసి వచ్చేసరికి ఫుల్ బాడీ పెయిన్స్ అంట. సో అదే చెప్తూ నాతో మాట్లాడుతూ అయితే అంటూ ఉన్నారు. అండ్ ఇట్లా మాట్లాడుకుంటూ మేమైతే వచ్చేసాము. అండ్ వచ్చేటప్పుడు కూడా ఎక్కడా ఆపలేదండి, టీకి కూడా ఆపలేదు, ఇంట్లోనే తాగేసి వచ్చేసాము. అసలు ఓపిక లేదండి, ఎప్పుడెప్పుడు తీసుకెళ్ళి కార్ ఇచ్చేసి ఇంటికి వెళ్ళి పడుకోవాలి అన్నట్లుందనమాట ఆయన సిచ్యువేషన్. సో ఈలోపు వర్షం అయితే పడుతూ ఉంది. అండ్ వర్షం ఒక పక్క అండ్ అలాగే ట్రాఫిక్ కూడా ఉన్నిందండి. వర్షం అంటే ఇంకా అన్నీ స్టాప్ అయిపోతాయి కదా, సో జాగ్రత్తగా వెళ్ళాల్సి వస్తుంది. సో చూసుకొని మెల్లగా అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇక్కడైతే హైవేలో మళ్ళీ ఇక్కడ ఏం వర్షం లేదండి, కాకపోతే ఇంకొంచెం ముందుకెళ్ళాక మళ్ళీ వర్షం.
సో ఇలా అలా వచ్చేసి మేమైతే రేణిగుంటలో కార్ అయితే పెట్టేసి మళ్ళీ తిరుపతికి వచ్చేసి బయటే ఇంకా టిఫిన్ చేసేసాము. సో తినేసి ఇంటికైతే వచ్చేసి పడుకునేసామండి. ఇలా జరిగిందనమాట ఇయర్ మ్యాంగోస్ కటింగ్ ఇదంతా కూడా ఇలా జరిగింది. సో ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసేసేయండి. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తూ మన ఛానల్ని ఇంకా subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసేసుకోండి. Thank you for watching. Bye bye. And ఇంకొక మాట, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Bye bye.